పూజ్య బాపూజీ విగ్రహాన్ని ఆవిష్కరించినటువంటి పెద్దలు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, గౌరవనీయులు ఎమ్మెల్సీ మా రమణకి, రామిరెడ్డి గారు, పెద్దలు రఘురామ్ నేత గారు, జగదీష్ గారు, రాము రాములు గారు, యాదగిరి వెంకన్న, అట్లే పత్తిని జ్ఞానేశ్వర్, దశరథ్, వేణు, మా అన్న లక్ష్మణ లక్ష్మణ గారు, దేవిదాస్ గారు, సుదర్శన్ గారు, గౌరవ కార్పొరేటర్లు, నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారం. ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి విగ్రహ విగ్రహాన్ని ఇక్కడ ఆవిష్కరించుకున్నాం మనం. మొట్టమొదటిగా కొండా లక్ష్మణ్ బాపూజీ గారు నలభై ఒకటిలో నైన్టీన్ ఫార్టీ వన్లోనే గాంధీ గారు గాంధీజీ గారు కలిసి క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్న మహనీయుడు ఆయన. ఆ తదుపరి నలభై ఏడు నలభై తొమ్మిది మధ్యకాలంలో ఆనాటి నిజాం నియంతృత్వానికి వ్యతిరేకంగా గెరిల్లా పోరాటంలో తుపాకీ పట్టిన మహనీయుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. వారు అనేక మార్లు ఎమ్మెల్యేగా, డిప్యూటీ స్పీకర్గా, మంత్రిగా పనిచేసినాడు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం జరిగే ఉద్యమంలో ఆనాడు అసలు వాసినటువంటి అమరుల సాక్షిగా తెలంగాణ వచ్చేంత వరకు ఏ పదవి పదవిని అధిష్ఠించమని చెప్పి శపథం చేసి జీవితాంతం తెలంగాణ కోసం పోరాడిన మహనీయుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. మేము చిన్నప్పుడు, మేము చిన్నతనంలో వారు చేనేత శాఖకి మంత్రిగా ఉన్నప్పుడు మా ఊరికి వచ్చినారు. మేము చిన్న పిల్లగాళ్ళప్పుడు. అంటే ఆనాడే ఈ జాతి కోసం, ఇక్కడ ఉన్న సమస్యల కోసం ఎంత అంకితభావంతో పనిచేసిందో ఆనాడు చేనేత కార్మిక వర్గానికి సంపూర్ణంగా తెలుసు. వారు తెలంగాణ మరి మలిదశ ఉద్యమం సందర్భంగా వారు స్వయంగా వారు ఉన్న ఇంటినే ఇచ్చి ఉద్యమానికి ఊపిరి పోసిన బిడ్డ. నాకు ఇప్పటికి గుర్తు, ఢిల్లీలో ఎముకలు కొరికే చలిలో కూడా ఎముకలు కొరికే చలిలో కూడా ఆయన వయసు తొంభై ఏడు తొంభై సంవత్సరాలు ఢిల్లీలో దీక్ష చేసిన సందర్భం ఇక్కడ గుర్తు. వారి మీద ఇవాళ ఒక విశ్వవిద్యాలయం ఏర్పడింది, సంతోషం. ఈ మహనీయుని యొక్క విగ్రహాన్ని ఇక్కడ మనం పెట్టుకున్నామంటే ఆయన ఆశయాలను, ఆయన చరిత్రని రాబోయే తరాలకు అందించడం మన వంతుగా కమిట్మెంట్, సమాజానికి సాయం చేసే, సేవ చేసే దానికోసం తప్పకుండా జయంతి ఉత్సవాల్ని, వర్ధంతి సభల్ని మొక్కుబడిగా కాకుండా వారి ఆశయాల ముందుకు తీసుకున్న దానికోసం మనం అందరం కంకణబద్ధంగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ, అందరికీ నమస్కరిస్తూ సేవించుకున్న నమస్కారం.
గారు.